హలో అండి, నేనైతే ఈరోజు నా స్టైల్లో మీ అందరికీ ఒక మంచి చేపల పులుసు అయితే చేసి చూపిస్తా. మీరైతే వీడియో ఎక్కడ మిస్ అవ్వకుండా మొత్తం చూసేసేయండి. ఇంకోటి, నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వకుండా నేను వంట చేస్తూ మీకు వాయిస్ ఇస్తుంటా. అక్కడక్కడ కొంచెం క్లారిటీ ఉండదేమో, కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేసేయండి. ముందైతే మనం ఈ చేపలన్నీ క్లీన్ చేసుకుందాం. ఆల్రెడీ మా ఆయన కట్ చేయించుకొని కొంచెం క్లీన్ చేయించుకొని వచ్చిండు. కాకపోతే మనం ఇంకొంచెం ఉప్పు పసుపు వేసి మళ్ళీ కొంచెం క్లీన్ చేసుకుందాం. కల్లుప్పు అలాగే కొంచెం పసుపు వేసి ఎంత బాగా కలిపి క్లీన్ చేసుకుందాం. ఓకేనా? ఈ ముక్కలకి బాగా పసుపు ఉప్పు పట్టించి బాగా శుభ్రంగా ఇట్లా అంటే మొత్తం పోయిద్ది. ఇప్పుడైతే వీటిని వాటర్ పోసి కడిగేసుకుందాం క్లీన్గా. ఇంకోటి చేప ముక్కలు అయితే కడిగేసిన ఉప్పు పసుపు వేసి వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చింతపండు నానేసుకుందాం పులుపుకి. ఇదిగోండి చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ ఉంటుంది. ఇందులో వాటర్ పోసి ఫస్ట్ కడిగేసుకుందాం. చింతపండు నానబెట్టుకున్నాం. ఇప్పుడు మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాం. బాండీ వేడైనాక 3 స్పూన్ల ధనియాలు, పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, 4-5 లవంగాలు. వీటిని బాగా వేపుకో. ఇవి వేగుతుంటే ఒక స్మెల్ వస్తుంది. ఆ వాసనకే మనకు అర్థమైపోతుంది ఇవాళ వీళ్ళింట్లో చేపల పులుసు అని. అట్లా రావాలన్నమాట. సరే కదా, వేగిపోయి చిటపట్లాడుతున్నాయి. ఇప్పుడు వీటిని ఇంకా చేపల పులుసు వండడం స్టార్ట్ చేద్దామా? ఇప్పుడైతే స్టవ్ మీద ఒక మంచి మందపాటి గిన్నె పెట్టి, నూనె అయితే కొంచెం ఎక్కువే పట్టింది చేపల పులుసుకి. ఉల్లిపాయ పేస్ట్ అదంతా వేగాలి కాబట్టి నూనె పోసేసి, నూనె వేడైన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మంచి ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి అవి కొంచెం చిటపటలాడిన తర్వాత, చూసారు కదా చిటపటలాని. ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్, పెద్ద సైజు 2 ఉల్లిపాయలు అయితే నేను పేస్ట్ పట్టుకున్నా. మనకి కట్టెల పొయ్యి మీదకైతే మంచిగా పొయ్యిలో వేసి కాల్చుకుంటే ఉల్లిపాయలు పచ్చి వాసన ముందే పోయిద్ది కాబట్టి కూర ఇంకా బాగుంటుంది. ఇది నాకు అవకాశం లేదు, అందుకని నేను డైరెక్ట్ ఉల్లిపాయలే మిక్సీకి పట్టేసిన. ఒక స్పూన్ కల్లుప్పు వేసి సన్న మంట మీద ఉల్లిపాయ పేస్ట్ అంతా పచ్చివాసన పోయి నూనె పైకి తేలేదాకా మగ్గించుకుందాము. ఉల్లిపాయలు వేగేలోపు మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకుందాము. అప్పటికప్పుడు దంచేసుకుంటే కమ్మగా ఉంటుంది, అందుకే నేను అప్పటికప్పుడే దంచేస్తా వీలున్నంత వరకు. ఉల్లిపాయలు అయితే బాగా ఏగిపోయినాయి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు మనం మూత పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది ఒక నిమిషం ఇట్లా కలిపి పచ్చివాసన పోయేదాకా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే ఉల్లిపాయ పేస్ట్ అప్పుడు కూర రేపటికున్నా బాగుంటుంది, లేకపోతే సద్ది వాసన వచ్చింది. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, నేనైతే పెద్ద సైజు 2 తీసుకున్నా. ఇప్పుడు బాగా టమాటా మగ్గనిద్దాము.
చూసారా, టమాటాలన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు. నేనైతే కళ్ళు ఉప్పు వేస్తున్నా. ఆల్రెడీ కొంచెం వేసిన ఉల్లిపాయ పేస్ట్, అలాగే చేపలు కూడా ఉప్పు వేసి కడిగినా కాబట్టి చూసేసుకోవాలా. కొంచెం కారం, పసుపు సారీ, అలాగే 2 స్పూన్ల కారం మొత్తం కలిపి మళ్ళీ బాగా కలుపుకొని మళ్ళీ కారం అవన్నీ పచ్చివాసన పోయి నూనె పైకి తేలేదాకా మళ్ళీ సిమ్లో ఒక 2 నిమిషాలు. చూసారా, కారం పచ్చివాసన పోయింది, మంచిగా నూనె పైకి తేలుతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పిసికి పులుసు పోసుకుందాం. పులుసులోకి ఇంకొంచెం ఎక్స్ట్రా వాటరు చాలు, మరీ నీళ్ళు ఎక్కువ కూడా వేసుకోవద్దు. మనకు చేప ముక్కలు వేసిన తర్వాత మళ్ళీ చేపల నుంచి కూడా నీరు వస్తుంది. చూసారా, ఇట్లుండాలి. ఇప్పుడు ఈ పులుసు బాగా మరిగించుకుందాం. ఇది బాగా మరిగి సగం అవ్వాలి. ఓకే, ఆ పులుసు మసిలేలోపు మనమైతే మనం ముందుగా వేసి పెట్టుకున్నాం కదా మసాలా దినుసులన్నీ మంచిగా పౌడర్ చేసి పెట్టుకుందాం. ఇది మెదిగిపోయింది. ఇప్పుడు ఒక 5-6 ఎల్లిపాయలు పొట్టుతో సహా వేసి దంచేద్దాం. ఏ కూరలోనైనా సరే మనం ఇట్లా ధనియాల పొడి వేసుకునేటప్పుడు ఖచ్చితంగా పైనుంచి ఫ్రైలోనైనా సరే పులుసులోనైనా సరే అప్పటికప్పుడు 4 ఎల్లిపాయలు దంచేసుకుంటే రుచి అద్భుతంగా ఉంటుంది. ఇంకా వాసన అయితే చెప్పే పనే లేదు, కాలనీ మొత్తం గుమగుమలాడిపోయిద్ది, అంత బాగుంటుంది. ఏ కూరలోనైనా సరే లాస్ట్లో 4 ఎల్లిపాయలు దంచేసుకోవాలి. రుచికి రుచి, సువాసనకు సువాసన మైమరిపించేస్తుంది అనమాట. మసాలా పొడి అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇది మసాలా పొడి. ఇదే ఒకసారి ఇలా ట్రై చేయండి, చేపల పులుసులో మసాలా అద్భుతంగా ఉంటుంది. చూసారా, పులుసు బాగా ఇనికిపోయి బాగా దగ్గరకు అయ్యి నూనె పైకి తేలి కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మనము ముందుగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలన్నీ వరుసగా వేసేసుకుందాము. ఎక్కువ గంటె పెట్టి కలపకుండా అట్లా సిమ్లో ఒక 5 నిమిషాలు ఇట్లా మగ్గనిద్దాం. ఇప్పుడైతే సరిపోలేదు కానీ ఒక 5 నిమిషాలు అయిన తర్వాత నీళ్లు చేప ముక్కల్లో ఊరి సరిపోతాయి. చూసారా కూర ఎట్లా ఉడుకుతుందో. ఇందాక ముక్కలు పైకి ఉన్నాయి కదా, ఇప్పుడు సరిపోయినాయి, నీళ్ళు వచ్చేసినాయి చేప ముక్కల్లో. ఇప్పుడు మనం ముందుగా నూరి పెట్టుకున్న మసాలా పొడి మొత్తం వేసేసుకుందాము. చేపల పులుసులో కొబ్బరి అవసరం లేదు, నేనైతే కొబ్బరి వేయను, అవసరం లేదు కూడా. ఇప్పుడు గంట పెట్టకుండా ఇట్లా చెరవ పట్టుకొని కలుపుకోవాలి, మొత్తం మసాలా పొడి అంతా కలిసేదాకా. కదా మసాలా పొడి అంతా వేసి మొత్తం కలిపినాం. ఇంకొక 10 నిమిషాలు దీన్ని ఇట్లానే వదిలేద్దాం కదపకుండా. అప్పుడప్పుడు మధ్య మధ్యలో జస్ట్ ఇట్లా చట్టి కదిలిస్తే చాలు.
చూసారా చేపల పులుసు ఎట్లా కుత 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 ఉడికిపోతుందో. చేపల పులుసు అయితే తయారైపోయింది. మళ్ళీ కూర ఆరేలోపు ఈ పులుసు అంతా పీల్చుకొని బాగుంటుంది. పులుసు కూడా చిక్కగా ఎంత బాగుందో చూడండి. దీన్ని అయితే ఒక 2 గంటలు కదిలీకుండా అట్టనే పెట్టేసి తర్వాత ఒక పట్టు పట్టేద్దాం, ఓకేనా?